నియోజకవర్గాల పునర్విభజనపై టీడీపీ సీనియర్ నేత గోరంట్ల బుచ్చయ్య చౌదరి కీలక వ్యాఖ్యలు చేశారు కేంద్రంతో సీఎం డిప్యూటీ సీఎం అంతర్గతంగా మాట్లాడుతున్నారన్నారు జనాభా విషయంలో దక్షిణాది రాష్ట్రాలు చాలా క్రమశిక్షణ పాటించాయని ఇప్పుడు జనాభా పేరుతో సీట్లు తగ్గించడం సరికాదన్నారు మేము ఎన్డీఏలో భాగస్వామ్యం కనుక మేము అంతర్గతంగా మాట్లాడుతాం ఒకటి దక్షిణాది రాష్ట్రాలు ఒక క్రమశిక్షణగా మెలిగినాయి మొదటి నుంచి కూడా రవాణాల దగ్గర నుంచి అన్ని రంగాల్లో కూడా క్రమశిక్షణగా ఉంటాయి జనాభా నియంత్రణలో కూడా అగ్రగామిగా పనిచేస్తున్నాయి దానివల్ల అభివృద్ధి కూడా జరిగింది ఈ రాష్ట్రాల్లో ఇవాళ జనాభా ప్రాతిపదికన కేటాయింపులు చేస్తే ఎవరైతే జనాభా నియంత్రణ లేకుండా విచ్చలవిడిగా ఉన్నారో ఆ రాష్ట్రాలకు మేలు జరిగే పరిస్థితి వస్తూ ఉంది భాష విషయంలో కూడా మాతృభాషకు టాప్ ప్రయారిటీ ఇవ్వాలనేది మన లక్ష్యం ఏ ఏ దేశంలోనైనా ఏ రాష్ట్రంలోనైనా మాతృభాషకు ప్రయారిటీ ఇస్తారు ప్రభాషణ సిద్ధాంతం ఉండొచ్చు కాక అది అది ఆప్షనల్ ఆప్షనల్ అంతవరకే మాతృభాషలో విద్యాభోషణ అనేది తెలుగుదేశం పార్టీ విధానం ఇతర ప్రయోజనాల బం కూడా ఇంగ్లీష్ కానీ హిందీ కానీ నేర్చుకోవడంలో తప్పులేదు ఇవాళ ఏదైతే ఉందో సీట్లు తగ్గిపోకూడదు జనాభా తగ్గిన వంకతోడి దక్షిణాది రాష్ట్రాల క్రమశిక్షణకు గుర్తు ఉండే ఈ ప్రాంతాలకి పనిష్మెంట్ రాకూడదు ఆర్థిక వెసులుబాటులో కూడా నష్టం జరుగుతుంది ఫైనాన్స్ కార్పొరేషన్ ఇచ్చే నిధుల్లో కూడా ఓటాలో నష్టం జరుగుతుంది దాన్ని మేము చేయాలని రాష్ట్ర ప్రభుత్వం మాట్లాడుతుంది అంతర్గతంగా ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు కూడా కేంద్రంతో మాట్లాడుతూ ఉన్నారు దాని మా ఆలోచనలు ఉన్నాయి మా ఆలోచన ప్రకారం భాగస్వామ్యంలో ఉన్నాం కనుక బయట మాట్లాడడం లోపల అంతర్గతంగానే చర్చించి న్యాయం జరిగేలాగా చేయటం మా లక్ష్యం